Hi friends, welcome to Chava Sisters. ఈరోజు మేము హైదరాబాద్లో ఉన్న శుభం గ్రాండ్ ప్యాలెస్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నాను. మీకు కుదిరితే ఈ హోటల్ని ఎక్స్పీరియన్స్ చేయండి, బాగుంటుంది ఇక్కడ ఫుడ్. మనందరికీ నచ్చే విధంగా ఉంటాయి ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ. ఈ హోటల్ మాత్రం చాలా నీట్గా చాలా బాగుంటుందండి. మేము ఇక్కడ పిల్లలకి ప్లే జోన్ ఏరియా చాలా బాగుంటుందండి. మెయిన్ ఇక్కడికి ఎక్కువగా వస్తుంటాం, ఎందుకంటే మనకి ఫుడ్ వచ్చే లోపల పిల్లలు ఇక్కడ ఆడుకుంటుంటారని చెప్పి ఎక్కువగా మేము ఈ హోటల్ని ప్రిఫరెన్స్ చేస్తుంటాము. స్టాఫ్ కూడా ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, అందుకే ఈ రెస్టారెంట్కి బాగా వస్తుంటాం ఎక్కువగా. మా కిడ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారండి. ప్లే జోన్ వాళ్ళకి ఫుడ్ అక్కర్లేదు, ఇంకా మొత్తం ఇక్కడే. ఈ ప్లే జోన్ ఏరియా కోసమే కిడ్స్ ఇక్కడికి ఎక్కువగా వస్తుంటారండి. నేనైతే వీళ్ళ కోసం ఇక్కడే ఉండిపోయాను, వీళ్ళు ఎక్కడ పడిపోతారు అని చెప్పి. పెద్దవాళ్ళని మాత్రం పొరపాటును కూడా గేమ్స్ ఆడనివ్వరు. ఇక్కడ ఒక డ్యాన్స్ చేస్తుంది మా పాప అని అడిగితే వాళ్ళు ఓకే అన్నారండి. పాప డ్యాన్స్ కూడా చేసింది. మేము ఇకైతే ఫుడ్ ఆర్డర్ చేసాము, అది వచ్చే లోపల పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటారు, బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పి చూస్తున్నాను అనమాట. చాలా ఐటమ్స్ చెప్పేశారండి వీళ్ళు, బిర్యానీ, రోటీ, స్టార్టర్స్ అన్నీ. కానీ ఎర్లీగా వస్తుంది ఇక్కడ ఫుడ్, బాగుంటుంది. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయండి ఈ రెస్టారెంట్లో. ఇన్ ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారు. ఫుడ్ మాత్రం బాగుంటుంది. హైదరాబాద్కి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఈ రెస్టారెంట్కి మాత్రం పక్కా అండి. ఎన్ని టైమ్స్ వస్తే అన్ని టైమ్స్లో ఒక్కసారి ఖచ్చితంగా ఈ రెస్టారెంట్ విజిట్ చేయకుండా ఉండరు మా పిల్లలు, అంత ఇష్టం అన్నమాట. ఇక్కడ స్టాఫ్ బాగా సపోర్ట్ చేస్తారు. మేము కొంచెం ఎర్లీగా వచ్చామండి, అందుకే ఖాళీగా ఉంది. పిల్లలు ఎక్కువసేపు ఆడుకుంటారులే అని చెప్పి ఎర్లీగా వచ్చామన్నమాట. అమ్ము అయితే రెడీగా ఉందండి, ఏమేమి ఆర్డర్ చేయాలా అని చెప్పి. ఇక్కడ ఫుడ్కి ఫస్ట్ మనకి పాప్కార్న్ అవి ఇస్తుంటారు. మా వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. మా మదర్ అండి, మదర్తో వెళ్ళాము. మమ్మీకి చికెన్ లాలీపాప్స్ ఇష్టం అని చెప్పిందని అవి ఆర్డర్ చేసాము. స్పైసీ లెవెల్స్ మాత్రం చాలా తక్కువగా బాగున్నాయి, మనకు నచ్చే విధంగా ఉన్నాయన్నమాట. బిర్యానీ స్మెల్ అయితే ఇప్పటికి కూడా గుర్తొస్తుందండి, అంత బాగుంది. ఎక్కువ టైం మొత్తం ప్లే జోన్లోనే గడిపారండి మా పిల్లలు, మొత్తం ప్లే జోన్కే ఇచ్చారు ప్రిఫరెన్స్ అంతా. నేను మాత్రం వాళ్ళ వెనకాల తిరగడం సరిపోయింది. ఫ్రైడ్ రైస్, బిర్యానీ వాళ్ళకి నచ్చినట్టు తినేయండి అని చెప్తే అన్నీ బాగున్నాయండి, ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. మీరు మాత్రం విజిట్ చేయండి ఒకసారి. అపోలో ఫిష్ కూడా చాలా బాగుందండి, క్రిస్పీగా ఇచ్చాడు, చాలా బాగుంది.
ఓహో.
ఇక్- మనకి ఏంటంటే లాస్ట్కి అంతా అయిపోయిన తర్వాత బిల్ చూస్తే క్రెడిట్ కార్డ్తో అవ్వలేదు. మనకి నెట్వర్క్ ఇష్యూ వల్ల జీపే, ఫోన్పే ఏవి పనిచేయలేదండి. అదొకటి మాత్రం చిన్న ఇష్యూ వచ్చింది. కొంచెం టైం తీసుకున్న తర్వాత వాళ్ళది వైఫై ఇచ్చి అప్పుడు కొంచెం ట్రై చేస్తే వచ్చిందండి. అప్పుడు బిల్ పే చేసాము. Thanks for watching అండి. Keep watching. Please subscribe my channel. Thank you.